Hello friends, welcome to my channel. ఈరోజు అయితే నేను మళ్ళీ ఒక మంచి వీడియోతో వచ్చిన, అదేంటంటే ఉసిరికాయ ముక్కల పచ్చడి. సో ఇంతకుముందు ఏమో ఉసిరికాయ పలంగానే పెట్టినా కదా లాస్ట్ టైం చూపించినప్పుడు, ఇప్పుడేమో ఉసిరికాయ ముక్కలతో చేస్తున్నా. ఫస్ట్ మనం ఉసిరికాయలు తీసుకొని వీటిని బాగా క్లీన్ చేసుకోవాలి. వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత ఇట్లా ఒక పొడి బట్ట తీసుకొని వీటిని బాగా తుడుచుకోవాలి. ఒత్తిగానే ఉసిరికాయలకి వాటర్ ఉండకూడదు, ఎందుకంటే ఒకవేళ మనం ఊరగాయ పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు వాటర్ ఉందనుకోండి పచ్చడి ఖరాబ్ అయిపోతుంది. అందుకని మనం ఈ ఉసిరికాయలని కడిగిన తర్వాత వీటిని ఒక పొడి బట్ట తీసుకొని ఈ ఉసిరికాయలన్నింటిని కూడా బాగా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. సో నేనైతే ఒక పావు కేజీ ఉసిరికాయలు తీసుకున్నా. దీనికి ఒక 2 నిమ్మకాయలు తీసుకున్నా. నిమ్మరసం పిండుకుంటే సరిపోతుంది. కావాలంటే చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనము ఉసిరికాయ ముక్కల్ని ఈ విధంగా చేసుకోవాలి. ఇత్తనాలు ఈ విధంగా సపరేట్ అయిపోయినాయి చూడండి. సో ఉసిరికాయల పైన ఘాట్లు ఉంటాయి కదా లైన్స్, ఆ లైన్స్ దగ్గర మనం ఇట్లా చాకుతోటి ఘాట్లు పెట్టుకుంటే వచ్చేస్తాయి. ఇది చాలా హార్డ్గా ఉంటుంది, చాలా కేర్ఫుల్గా తీయాలి చాకుతో తీసినప్పుడు. సో దీనికి కొన్ని వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. మళ్ళీ దీనికి 2 టేబుల్ స్పూన్లు నేను మెంతులు, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు తీసుకున్నా. వీటిని బాగా వేయించుకోవాలి. వీటిని మనం ఈ యొక్క ఉసిరికాయ పచ్చడిలో వేసి కలుపుతాము, గ్రేవీ లాగా ఉంటుంది. మెంతిపిండి ఆవపిండి కలిపితేనే ఆవకాయకి టేస్ట్ వస్తుంది. వీటిని లో ఫ్లేమ్లోనే మనం వేయించుకోవాలి. ఈ యొక్క ఆవాలు మెంతులు ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకున్నాం కదా, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే ఆవాలు మెంతులు తీసుకున్నా. వీటిని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. మనకి వేగిపోయినా ఇట్లా తెలిసిపోతుంది, ఇట్లా కలర్ చేంజ్ అయిపోతున్నాయి చూడండి. సో వీటిని బాగా ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత మనం మిక్సీ పెట్టుకొని పౌడర్ చేసుకోవడమే. సో ఇప్పుడు ఇవి ఆరిపోయినాయి. వీటిని మనం ఇప్పుడు మెత్తగా పొడి చేసుకుందాం. ఈ ఆరిపోయినటువంటి మెంతులను ఆవాలను ఈ విధంగా మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మంచిగా మెత్తగా ఇట్లా మెత్తటి పొడి అయ్యేటట్లుగా మనం మిక్సీ పట్టుకున్నాము. దీన్ని మనము పచ్చడిలో యాడ్ చేసుకుందాము. ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు అయ్యింది పౌడరు. ఈ విధంగా వేసుకుంటే చాలు మెత్తటి పౌడరు. దీన్ని మనం పచ్చడిలో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని దీంట్లోకి మనం ముక్కలకి సరిపడినంత ఆయిల్ వేసుకుని అది హీట్ అయిన తర్వాత ఈ ఉసిరికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ఉసిరికాయ ముక్కల్ని చిన్నగా మనం ఈ ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఈ ఆయిల్లోనే ఉడికిపోతాయి, మెత్తగా అయిపోతాయి. కలర్ కొంచెం చేంజ్ అయ్యే వరకు మనం ఈ ఉసిరికాయ ముక్కల్ని ఈ నూనెలో వేయించుకోవాలి. ఒకవేళ మనకు ఉసిరికాయలు చిన్న చిన్నవి సైజు కొంచెం చిన్నవి దొరికినాయి అనుకోండి, మనం కాయల్లాగానే పెట్టుకోవచ్చు. కొంచెం మనకి లావుగా దొరికినాయి అనుకోండి, అవి చాలా లావుగా ఉంటే కూడా కష్టంగా ఉంటుంది.